సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Sir, Jubilee Hills MLA Maganti Gopinath గారు చనిపోయినప్పటి నుంచి ఇప్పుడు మనకి ఏంటంటే బై ఎలక్షన్స్ అనేవి స్టార్ట్ అయింది. సో బై ఎలక్షన్ స్టార్ట్ అవడం వల్ల ఉన్న పార్టీలకి చాలా ప్రతిష్టాత్మకంగా దీన్ని తీసుకున్నారు. సో మరి జూబ్లీ హిల్స్ ప్రజలు ఎవరిని గెలిపించనున్నారు? అటు బీజేపీనా లేక బీఆర్ఎస్ఆ లేదంటే కాంగ్రెసా? ఇది ఒక ఉత్కంఠభరితంగా అయితే ఉంది సార్ ఇప్పుడు present Jubilee Hills by elections మనం చూసుకున్నట్లయితే.
నిజమండి. విచిత్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తన ఇల్లు ఉన్న ఏరియా ఇది.
అవును, జూబ్లీ హిల్స్.
ఆయన రెసిడెన్స్ అక్కడే ఉంది. సో ఆ ప్లేస్కున్న ప్రాముఖ్యత అలాంటిది. ఇంకోటి ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ telangana లో కానీ రిచెస్ట్ ఏరియా ఉన్న ఏరియా కూడా జూబ్లీ హిల్స్.
Jubilee Hills.
ఇంకా చెప్పాలంటే ఆల్మోస్ట్ సినిమా ప్రముఖులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, అందరికీ ఇక్కడ ఇల్లులు ఉన్న ఏరియా. కోటీశ్వర్ల ఖిల్లాస్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఆ ఏరియాకి ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్ ఇది. ఇది అందరికీ ప్రెస్టేజ్.
అవును, రిచ్ ఏరియా ఏది అంటే చాలామంది జూబ్లీ హిల్సే అంటారు.
ఆల్మోస్ట్ ఎస్ అండి. అందుకని అన్ని రెండు రాష్ట్రాలే కాదు, మొత్తం యావత్ దేశమే దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది, ఎవరు గెలుస్తారన్న దాని మీదుగా. మీరు చెప్పినట్టుగానే అందరికీ ప్రతిష్టాత్మకమైనది. అటు రూలింగ్లో ఉన్న congress కానీ, గత ఎలక్షన్లో గెలిచిన brs కానీ, ఇప్పుడు ఉధృతంగా ఉన్న పార్టీ ఏదైతే ఉందో telangana లో bjp, కేంద్రంలో రూలింగ్లో ఉంది కనుక వాళ్ళకి కానీ ముగ్గురికి ప్రతిష్టాత్మకంగా ఉంది.
ఓకే.
అయితే ముందుగా మనం చెప్పినట్టుగానే చంద్రబాబు నాయుడు కూడా ఉన్న ఏరియా కాబట్టి మరి చంద్రబాబు నాయుడు కన్నా రోల్ ఏమీ లేకుండా పోతుందా అంటే ఎంతో కొంత ఉంటుంది.
అంటే టీడీపీ పోటీ చేస్తుందని.
ఆ రోల్ ఏంటనేది మనకు తెలియదు, ఇంతవరకు అది బయటపడలేదు. కానీ హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారన్నా, ఆయన పార్టీ అన్నా, ఆయన చరిస్మా కాలంలో కానీ ఆయన రూలింగ్ కాలంలో కానీ సహకరించిన అధికారులన్నా మంచి పట్టున్న ఏరియా ఇది. సో ఆయన ఉంటే బాగుంటుంది, ఆయన పోటీ చేస్తే బాగుంటుందని మనం అనుకుంటున్నాం.
ఓకే.
అది మనకున్న ఆకాంక్ష. కానీ ఆయనకున్న అంచనాలు ఏమున్నాయో మనకైతే అర్థం కాదు ప్రస్తుతానికి. మనం ఊహించింది ఏంటంటే ఈ ఎలక్షన్లతోనే telangana లో మరొకసారి తెలుగుదేశం ఉధృతంగా స్టార్ట్ చేస్తుంది అనుకోవటం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక ఉప ఎలక్షన్లతో స్టార్ట్ అవ్వడం అనేది చంద్రబాబు నాయుడు అంత పెద్ద తప్పు అయితే చేయరు.
ఓకే.
ఏదో జనరల్ ఎలక్షన్లో పోటీ చేయడం అనేది ఒక వింతగా గొప్పగా ఉంటుంది, కానీ ఒక ఉప ఎలక్షన్లోనే ఉప ఎన్నికల్లో రావడం అనేది కరెక్ట్ అనేది కాదు. కానీ అతని సపోర్ట్ అందరికీ కావాలి. ప్రస్తుతం ఉన్న congress పార్టీకి కావాలి, ఆంధ్రప్రదేశ్లో కోalition గవర్నమెంట్ bjpకి కావాలి, అలాగే brs కూడాను ట్రై చేస్తుంది. ఎందుకంటే ఇక్కడేమీ ఒడంబడిక లేదు కదా, రెండు ప్రభుత్వాలకి ఇక్కడేమీ లేదు కదా, అంటే bjpకి కానీ తెలుగుదేశం కానీ ఇక్కడ లేదు కాబట్టి సో brs కూడా ఒక రకంగా ట్రై చేస్తుంది తనకున్న అంతర్గత రిలేషన్స్తోని. అయితే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉన్నాయి అది ఇంకా మనకు పక్కన బయటపడలేదు. సో ఒకవేళ అది బయటపడేటట్టయితే మాత్రం పోటీ చేసే అవకాశం ఉంటే మాత్రం అది డైరెక్ట్గానే bjpకి సపోర్ట్ చేస్తారా లేదంటే bjpకి వ్యతిరేకంగా పోటీ చేస్తారా అన్నది ఒక చర్చ వస్తే, రాజకీయ పండితులుగా అందరూ అనుకున్నది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో పోటీ చేయరు అన్నది ఆల్మోస్ట్ అందరూ డిసైడ్ చేసుకుంటుంది.
అంటే సార్ అలాగే ఏంటంటే సార్, సుహాసిని గారు అంటే హరికృష్ణ గారి అమ్మాయి కూడా ఈ ఎలక్షన్స్లో పోటీ చేయబోతుంది అని చెప్పేసి అనేది ఒక టాక్ కూడా వచ్చింది. సో దానికి పురంధేశ్వరి గారు bjp నుంచి కూడా సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి అని కూడా ఇలాంటి రకరకాలుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి సో మరి దానిపైన మీరేమంటారు?
ఖచ్చితంగాను మీరు అన్నట్టుగానే పురంధేశ్వరి గారి ఇల్లు కూడా ఇక్కడే ఉంది.
అవును.
ఆమె కూడా అర్థం చేసుకుంటారు, ఈ ఏరియా నాది, ఇక్కడ కూడా మా పార్టీ గెలవాలి అన్నది ఆమె కూడా ప్రెస్టేజ్ ఇష్యూనే. సో తెలుగుదేశం కనుక పోటీ చేస్తే bjp చేయదు నాకున్న అంచనా ప్రకారం. కానీ తెలుగుదేశం పోటీ చేసే అవకాశం లేదు కనుక తెలుగుదేశం కనుక పోటీ చేయకపోతే సుహాసిని గారు ఇంకొచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఆమె పార్టీ మారే ప్రసక్తి కానీ bjpల ద్వారా పోటీ చేసే ప్రసక్తి కానీ లేదు. నాకు తెలిసి సుహాసిని గారిని ఇంతకుముందు ఏదైతే కూకట్పల్లి ఏరియాలో పోటీ చేసే స్థాయిలో ఉన్నారో రేపొద్దున అదే జనరల్ ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఆమెను అక్కడికే ఎట్టు పెడతారు తప్ప ఈ పోటీతో మరొకసారి టీడీపీ ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయదండి.
ఓకే.
సో bjp పోటీ చేస్తుంది, ఖచ్చితంగా చేయాల్సిందే ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న పోటీతత్వాన్ని బట్టి. దానికి తెలుగుదేశం బహిరంగ సపోర్ట్ చేస్తుందా అంతర్గతంగా సపోర్ట్ చేస్తుందా అనేది మనం ఆలోచించాలి. బహిరంగంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అనుబంధాలు బట్టి బహిరంగ సపోర్ట్ చేయాలి. అంతర్గతంగా ఏంటంటే కుటుంబ సహకారాలు, ఇప్పుడు పురంధేశ్వరి గారు ఉన్నారు, వాళ్ళకున్న కుటుంబ నేపథ్యాన్ని బట్టి అంతర్గతంగా సహకరించగలిగితే వాటెవర్ ఏది ఏమైనా సరే ఈ ఏరియాలో తెలుగుదేశం ఎట్టి పరిస్థితుల్లో తన శిష్యుడైన revanth reddyకి అనుకూలంగా మాత్రం ఉండదండి.
ఓకే.
ఎంత మాత్రం అనుకూలంగా ఉండదు. అది bjpకి అనుకూలంగా ఉంటుందా లేదంటే సైలెంట్గా ఉంటుందా అనేది తెలియాలి. కానీ revanth reddyకి అనుకూలంగా మాత్రం ఖచ్చితంగా పనిచేయదు తెలుగుదేశం ఇక్కడ.
సార్ మరి congress పార్టీ తరపున నుంచి ముగ్గురు నేమ్స్ అనేసి అనుకుంటున్నామని చెప్పేసి అని అంటున్నారు. మరి ఆ ముగ్గురులో ఎవరిని కన్ఫర్మ్ చేస్తారంటారు?
మరొక గొప్ప విషయం ఏంటంటే revanth reddy గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన కూడా ఇదే ఏరియా.
అవును.
కానీ రూలింగ్ పార్టీ ఉన్న congress పార్టీ ఇంతవరకు క్యాండిడేట్ని అనౌన్స్ చేయలేకపోయింది.
అవును.
అది congressకున్న క్యాన్సర్ ఒక రకంగా చెప్పాలంటే. అంటే అంతర్గత కుమ్ములాటలు, దానికున్న వడపోత కార్యక్రమాలు, అధిష్టాన ఇన్వాల్వ్మెంటు, నెక్స్ట్ టైం వచ్చి మన ఈ స్టేట్కి ఉన్న మేడం గారు ఒకరు ఉన్నారు, ఆమె ఇన్వాల్వ్మెంట్, ఇవన్నీ కలిసి చివరికి రిజల్ట్ వస్తుంది. ఈలోపే కొంత కాలహాని జరుగుతుంది ఆ పార్టీకి. కానీ మంచి క్యాండిడేట్స్ ఎవరున్నారన్నది రీసెర్చ్లో భాగంగా మనకు 3-4 పేర్లు వస్తున్నాయి. ఏ పేరు వచ్చినా ఇక్కడ పోటీ చేసేది revanth reddy గారండి.
అవును.
ఆయన ప్రెస్టేజ్ ఇష్యూ అది, క్యాండిడేట్ అనేది సెకండరీ. రెండోది congress గవర్నమెంట్ రూలింగ్లో ఉంది కనుక. సో revanth reddy గారు చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటారు, ఆయన ఆశీస్సులు ఉన్న క్యాండిడేట్కే వస్తుంది. నాకున్న అంచనా ప్రకారం ఆయనకున్న ఆశీస్సులు నవీన్ యాదవ్ గారికి ఉన్నాయని తెలుస్తుంది. ఒకవేళ ఆయన కనుక వస్తే ఖర్చు పెట్టగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి ఆయనకి. ఆయన కాకుండా ఇంకెవరు వచ్చినా సరే ఫెయిల్యూర్ క్యాండిడేట్స్. గతంలో ఎక్కడ ఇప్పుడు బొంతు రామ్మోహన్ గారు ఉన్నారు, ఆయన పేరు కూడా వచ్చింది. అఫ్కోర్స్ నేను చేయను అంటున్నారని కూడా తెలుసు అనుకోండి. ఆయన ఫెయిల్ అయ్యారు కొంతకాలం, ఒకప్పుడు ఉన్నా సరే ఇలా ఫెయిల్ అయిన వాళ్ళు. నవీన్ యాదవ్ అనే అతను కొస్త ముందుకొచ్చి ఆయన ఆశీస్సులుండి డబ్బు ఖర్చు పెట్టిన నేపథ్యం ఉండి revanth reddy ముందుండి నడిపిస్తారు కనుక ఆయన కనుక ముందుకు వస్తే congress విన్నింగ్ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి కనుక ఆయన పేరు revanth reddy ఆశీస్సులు ఉంటాయనేది మనకు అర్థమవుతుందండి.
ఓకే. అలాగే ఏంటంటే సార్, మనకి వచ్చిన న్యూస్ ఏంటంటే congress లీడర్స్ ఎక్కువగా అంటే పదవులు ఇవ్వడం అంటే మొత్తం రెడ్డిస్కే ఇచ్చారు. సో బీసీ కేటగిరీ వాళ్ళకి అసలు ఇవ్వలేదు. సో ఆ రీజన్తో ఇప్పుడు ఓన్లీ బీసీ కేటగిరీలో ఉన్న నవీన్ యాదవ్ గారికి ఇస్తున్నారు, అందుకే రెడ్డి క్యాండిడేట్ని పక్కన పెట్టారు అన్న ఒక టాక్ అయితే వినిపిస్తుంది. నిజంగా ఆ ఇష్యూతోనే నిజంగా ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇస్తున్నారంటారా?
ఇప్పుడు నడుస్తుంది బీసీ ఫ్యాక్టరీ కదా, చర్చ కోర్టులో కూడా అదే చర్చ నడుస్తుంది, అది ఈ ఎలక్షన్ అంతా నడుస్తూనే ఉంటుంది.
ఓకే. కోర్టులో కూడా రిజర్వేషన్ మీద ఇష్యూ నడుస్తుంది కదా,
bjp కూడా 42% అనుకుంటాను బీసీ కోసం ఇస్తున్నప్పుడు కల్పిస్తుంది కనుక అది కనుక సుప్రీంకోర్టు కూడా లేదా హైకోర్టులో కూడా క్లియరెన్స్ వస్తే, ఒక క్లియరెన్స్ వచ్చింది అనుకోండి, రూలింగ్ పార్టీకి చాలా చాలా ప్లస్ అండి.
రిజర్వేషన్ కల్పించాలి.
కానీ జూబ్లీహిల్స్ ఏరియాలో ఈ క్యాస్ట్ కానీ ఈ రిజర్వేషన్స్ కానీ పెద్దగా పనిచేయవండి. ఈ ఏరియాలో సామాన్యంగా పనిచేయవు. అందులోకి హైదరాబాద్ అనేది మెట్రో సిటీ కావడం, అర్బన్ పాపులేషన్ పూర్తిగా ఉండడం, రాజకీయ అవగాహన అందరికీ ఉండడం, ఈ ఫ్యాక్టర్స్ పెద్దగా పనిచేయవండి. ఉన్న ఫ్యాక్టర్ పనిచేసేది ఏంటంటే revanth reddy గారు ఎలా పనిచేస్తున్నారు, ఆయన గవర్నమెంట్ ఎంత బాగా పనిచేస్తుంది, ఈ హైదరాబాదుకి ఎటువంటి అభివృద్ధి చేస్తున్నారు, revanth reddy యువకుడు, అతను ఈ రాష్ట్రానికి ఎంతవరకు అవసరం వస్తుంది, ఆయన మీద ఈ రాష్ట్రం ఏ స్థాయిలో డెవలప్ అవుతుంది, ఇలాంటి రాజకీయ అంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక రాజకీయ అవగాహన ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఏరియాలో. సో వాళ్ళు ఆ ఫ్యాక్టర్ ఆలోచిస్తారు తప్ప ఇలాగ క్యాస్ట్ పరంగా కానీ లేదంటే రిజర్వేషన్స్ పరంగా కానీ లేదు ఆ రెడ్డి అని లేకపోతే ఇంకోటని అది ఈ ఏరియాలో ఉన్న ప్రజల వరకు అది రాదండి. జనరల్గానే హైలీ క్వాలిఫైడ్ ఓటర్స్ ఉన్న ఏరియా కనుక ఆ ఫ్యాక్టర్స్ ఏవి రాదు. మెయిన్ ఆలోచించేది revanth reddy గారి సక్సెస్, ఇప్పుడున్న రూలింగ్ వరకు ఆయనకి ఎన్ని మార్కులు పడ్డాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆయన పరిపాలనకి ఇది ఖచ్చితంగా చెప్పాల్సిందంటే ఆయన ఈ రిజల్టే మార్కులు అండి.
సో ఇది ఒక మైలురాయి అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఈ రిజల్టే ఆయన రూలింగ్కి ఆయన ముఖ్యమంత్రిగా సక్సెస్ఫుల్గా అవుతున్నాడా లేదా ఫెయిల్యూర్ అవుతున్నాడా అనేది ఈ రిజల్టే మెయిన్ అండి. ఖచ్చితంగా ఈ రిజల్ట్ని బేస్ చేసుకొని ఆయన పార్టీలో కూడా ఆయన స్థానం బలపడడానికి కానీ గవర్నమెంట్ ఆయన బలపడడానికి కానీ ఉంటుంది కనుక ఈ ఎలక్షన్ ఆయన చాలా ప్రెషర్గా తీసుకుంటారండి.
సార్, మీరు అన్న ప్రకారం ఏంటంటే revanth reddy గారికి ఇది ఒక ప్రెస్టేజ్ ఇష్యూ. సో ప్రజెంట్ రూలింగ్లో ఉన్న పార్టీ congress అనేసి అని చెప్పారు. మనం లాస్ట్ ఎలక్షన్స్ చూసుకున్నట్లయితే సో ఆ ఎలక్షన్స్లో brs పార్టీనే గెలిచింది. సో congress పార్టీ అనేది ఓడిపోయింది. సో రూలింగ్లో ఉన్నా కానీ బట్ ఎక్కడ పోటీ చేసినా కానీ congress అనేది ఓడిపోతుంది. బట్ ఇక్కడ కూడా నిజంగానే congress వస్తుందంటారా సార్ మరి?
ఖచ్చితంగానండి, మీరు చెప్పింది మంచి పాయింటే. అసలు విషయం ఏంటంటే అప్పుడు revanth reddy గారు ముఖ్యమంత్రి పొజిషన్లో లేరు, congress రూలింగ్లో లేదు. ఏమండి, congress వస్తుందన్న ఆలోచన ఉంది తప్ప రూలింగ్లో లేదు. జనరల్గా అర్బన్ పాపులేషన్ ఎలా ఉంటుందంటే, అర్బన్ వాటర్ ఎలా ఉంటారంటే ప్రో గవర్నమెంట్ ఆలోచిస్తారండి.
ఓకే.
గ్రామ స్థాయిలో వాళ్ళు నెగిటివ్ గవర్నమెంట్ ఆలోచిస్తారు, మనకి ఇంకా రావాలి, ఇంకా రావాలి, ఇంకా ఏం చేయలేదు అన్న ఫీలింగ్ ఉంటుంది. కానీ అర్బన్ పాపులేషన్ అంటే ఫాలోవర్స్ ఎక్కువ ఉంటారు. అంటే ఏంటి, ఆ రోజు పేపర్ చూస్తారు, పేపర్లు అంతా బాగానే ఉంది, పరిపాలన బాగుందంటే ఓకే, ప్రో గవర్నమెంట్ ఆలోచిస్తుంది అర్బన్ పాపులేషన్. ఇప్పుడు రూలింగ్లో ఉన్నది congress గవర్నమెంట్, revanth reddy గారు ఉన్నారు. ఆయన ఉన్నారు కనుక ఆయన వైపు ఆలోచిస్తారు. ఆయన సక్సెస్ రూట్లో ఉన్నారా, ఫెయిల్యూర్ రూట్ అంతవరకు ఆలోచిస్తే తప్ప brs గురించి లేదా bjp గురించి ఇక్కడ ఆలోచించరండి.
ఫెయిల్యూర్ రూట్లో.
ఒకవేళ ఆయన ఫెయిల్యూర్ అవుతున్నారు అనుకోండి, సెకండ్ పర్సన్ ఎవరిని గెలిపించాలి, అది bjpని గెలిపించాలా brs ని గెలిపించాలా అనేది అప్పుడు ఆలోచిస్తారు. అప్పుడు bjpని గెలిపిస్తారా brs ని గెలిపిస్తారా అనేది ఇప్పుడు మీరు ఇందాక మనం అనుకున్నాం, మనం brs క్యాండిడేట్ మేడం గారు పోటీ చేస్తున్నారు, గోపీనాథ్ గారి వైఫ్ పోటీ చేస్తున్నారు. ఆమె కూడా ఒక రకంగా చెప్పాలంటే సానుభూతి ఫ్యాక్టరీ, ఆమె ఏమీ రాజకీయ నేపథ్యం లేదు, హస్బెండ్కి అయితే పూర్తి నేపథ్యం ఉంది, తెలుగుదేశం పుట్టినప్పటి నుంచి ఆయన ఉన్నారు కనుక ఆయన పూర్తిగా 100% ఈ ఏరియాలో అతను గెలవడానికి కానీ ఆయన స్థిరపడడానికి కానీ ఈ జూబిలీస్ అంటేనే ఆయన ఉన్నంత వరకు మాగంటి మాగంటి అనే జూబిలీస్ అన్న స్థాయిలో నడిచింది అప్పటి నుంచి కూడా.
అవును.
ఇప్పుడు ఆయన లేరు. ఆయనకున్న సానుభూతి ఆయన వైఫ్కి వస్తుందా రాదా అన్న దగ్గరికి వచ్చేటప్పటికి మనం ఇందాక అనుకున్న పాయింట్ కూడా ఇక్కడ మళ్ళీ ఫ్యాక్టర్ వస్తుంది. అర్బన్ పాపులేషన్ అలా ఆలోచిస్తుందా, సింపతి ఓటు వైపు వెళ్తుందా?
ఏమో వెళ్తుంది అన్న ఆలోచనలో అయితే చాలామంది ఉన్నారు సార్. ఎందుకంటే సార్ లాస్ట్ టైం మనం brs మనం చూసుకున్నట్లయితే చందు గారు తను చనిపోయిన తర్వాత ఆ టికెట్ వచ్చేసి వాళ్ళ మిస్సెస్కి ఇచ్చారు. సో బట్ ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కాబట్టి సో ఆ టికెట్ ఇప్పుడు సునీత గారికి ఇచ్చారు. మేబీ సునీత గారి సింపతితో గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చు అంటారు? మీరే అన్నారు ఆల్రెడీ జూబ్లీ హిల్స్ అంటే మెయిన్ గుర్తొచ్చే క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారు అంటే మాగంటి గోపీనాథ్ గారు అని చెప్పేసారు. సో మాగంటి గోపీనాథ్ గారు ఇప్పుడు లేరు కాబట్టి సో సునీత గారు మేబీ ఆ సింపతితో ఏమన్నా గెలిచే ఛాన్సెస్ ఉండొచ్చు అని చెప్పేసి అని ప్రజలు అనుకుంటున్నారు.
ఖచ్చితంగా. యాక్చువల్గా brs కి అది ఒకటే ప్లస్ పాయింట్ అండి. వేరే కారణంతో bjp గెలవదండి, సారీ brs గెలవదండి. brs గెలిచిందంటే ఆ ఫ్యాక్టరీ, వేరే ఫ్యాక్టరీస్ ఏమీ లేవు. సో ఖచ్చితంగా గెలిస్తే ఆ ఫ్యాక్టరీ, కానీ గెలిచే అవకాశం ఎంతవరకు ఉంటుంది అన్నది చర్చకు వచ్చేటప్పటికి ఆయనకున్న పేరు వేరు, ఆయనకి ఏ రకంగా పేరు వచ్చింది? అంతకాలం ఈ ఏరియాని అభివృద్ధి చేయడంలో ఆయన ముందున్నారు.
అవును.
ప్లస్ మంచి రిలేషన్స్ ఉన్నాయి, గవర్నమెంట్లో మంచి రిలేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
ప్రతి రూలింగ్ పార్టీలో అప్పుడు గతంలో తెలుగుదేశంలో కావచ్చు, ఆ తర్వాత brs కావచ్చు, ఆ రూలింగ్ పార్టీతో మంచి పట్టుంది.
హ్మ్.
తెలుగుదేశం ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ పెద్దలతో మంచి పట్టుంది, brs కూడా అదే పట్టుంది. సో ఆయన అభివృద్ధికి అది ఉపయోగించుకున్నారు. అదే ఆయనకున్న రాజకీయ నేపథ్యం అలాంటి.
హ్మ్.
హఠాత్తుగా ఆయన వైఫ్ ఆయన ప్లేస్లోకి వచ్చారు.
హ్మ్.
అదే స్థాయిలో ఆ మిగతా పార్టీలు సహకరిస్తాయా?
అదే కదా!
అది చెప్పలేం. రెండోది, మాగంటి గెలిచిన ప్రతిసారి కూడా రూలింగ్ పార్టీలో ఉన్నారు ఆయన.
అవును.
ఇప్పుడు ఈమె గెలిచిన రూలింగ్ పార్టీ కాదు, రూలింగ్ పార్టీ congress. సో ఈమె గెలిపించడం వల్ల ఏ లాభం వస్తుంది ఏరియాకి?
అంటే
సానుభూతి కంటే కూడాను మన ఏరియాకి ఏం అవసరం వస్తుంది అంటే ఆమెకు ఒక ఎమ్మెల్యే పదవి గిఫ్ట్ ఇవ్వడం గురించి ఈ ఓటర్స్ ఆలోచిస్తారా లేదన్నది మాగంటి గారి మీద అభిమానం వేరు, ఆ అభిమానాన్ని ఈ ఓటు రూపంగా ఎంతవరకు టర్న్ అవుతుంది అన్నది కొంచెం వేచి చూడాలి. అదే అర్బన్ కాబట్టి హైదరాబాద్ లాంటి పాపులేషన్, అదే మీరు డిస్ట్రిక్ట్లో అనుకోండి, లేదంటే మండల స్థాయిలో అనుకోండి, ఖచ్చితంగా 90% టర్న్ అవుతుంది.
ఓకే.
కానీ జూబ్లీహిల్స్ లాంటి అర్బన్ పాపులేషన్ ఉన్న మెట్రో సిటీలో ఎంతవరకు టర్న్ అవుతుంది అనేది కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే ఫుల్ ఎడ్యుకేటెడ్ కమ్యూనిటీ కదా ఇక్కడ ఉంటుంది.
అంటే సార్ ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలు వచ్చేసి మెయిన్ రూలింగ్‌లో ఉన్న పార్టీ మీద డిపెండ్ అయ్యే ఎలక్షన్స్ లైక్ ఓటేస్తారనేసి.
ఖచ్చితంగా మీరు గత చరిత్ర చూసుకోండి, గతంలో చూడండి, అప్పుడు ఫస్ట్ టైం టీడీపీ ఆంధ్రప్రదేశ్ telangana ముక్కలైనప్పుడు కూడాను రూలింగ్ పార్టీలో ఉన్న తెలుగుదేశమే మీకు మంచి పట్టు గెలిచింది, ఇక్కడ చాలా సీట్లు వచ్చాయి.
హా! హ్మ్.
ఆ తర్వాత మొన్న జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కూడాను మీకు రూలింగ్ పార్టీ వైపు మొగ్గారు.
ఓకే.
మిగతా అవుట్స్కట్స్లో కావచ్చు, లేకపోతే మిగతా ప్రాంతంలో కావచ్చు, రూలింగ్ కానీ పోయింది. కానీ రూలింగ్ పార్టీలో మాత్రం ఎందుకంటే తొందరగా మారండి, రూలింగ్ పార్టీ వైపే అర్బన్ పాపులేషన్ ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి సొంత డిమాండ్స్ ఏమి లేవు, నాకు ఇదే కావాలి, ఇక్కడే కావాలి, నాకు ఈ రోడ్డే కావాలి, ఇక్కడ రోడ్డు నాకు లేదు, లేదంటే ఇక్కడ నాకు ఈ ఫెసిలిటీ కావాలి అని అర్బన్ వాళ్ళు ఆలోచించారు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఆ ఒక్క ఏరియాలో ఉన్నాడు, మార్నింగ్ లేస్తే సిటీ అంతా తిరుగుతారు, సిటీ అంతా కావాల్సింది అది.
ఖచ్చితంగా.
సో అక్కడ లోపాలు ఆయనకు కనిపించవు. సో ఓవరాల్గా ఆలోచిస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా అతను ఎలా ఉంటున్నారు, ఏ పార్టీ మన ఏరియాకి రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచించే, అంటే జాతీయ దృక్పథం రాష్ట్ర స్థాయి ఆలోచనలో ఉన్న పాపులేషన్ ఈ ఏరియాలో ఉంటారండి.
హ్మ్.
వాళ్ళు అంత కుచితంగా ఆలోచించరు, ఈ ఏరియా వరకే గెలిపిద్దాము అన్న ఆలోచన అయితే ఉండదు. వాళ్ళకి కావాల్సింది ఒక స్టేట్ లీడర్ కావాలి. గోపీనాథ్ గారు స్టేట్ లీడర్, ఆయన Strong person, state లీడర్లా ఉన్నారు ఆయన.
కొంచెం strong person.
ఏమండి, కొన్ని ఫ్యాక్టర్స్ ఆయన మినిస్టర్ కాకపోవచ్చు కానీ ఆయన స్టేట్ లీడర్.
హ్మ్.
ఇప్పుడు వచ్చిన మేడం గారు స్టేట్ లీడర్ కాదు కదా, ప్లస్ రూలింగ్ పార్టీ కాదు కదా.
అంతే.
సో ఈ రెండు ఫ్యాక్టర్స్ ఒకవేళ చర్చిస్తే ఆమె గెలుపు కొంచెం కష్టమే.
మరి అంటే brs పార్టీ వాళ్ళు ఏ రీజన్తో మాగంటి సునీత గారిని పెట్టారు అంటారు? సింపతి కోసం అంటారా, లేదంటే ఫర్దర్గా ఇంకేమన్నా ఆలోచన ఉండొచ్చు అంటారు వాళ్ళకి?
వేరే ఆప్షన్ లేదు కూడా పార్టీకి.
ఇంకా వేరే ఎవరినైనా పెట్టుకోవచ్చు కదా. అంతే మీరు అన్నారు స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పేసి, మరి అంతే స్ట్రాంగ్ పర్సన్ ఇంకొకరిని చూస్ చేసుకోవచ్చు కదా.
అంతకంటే స్ట్రాంగ్ పర్సన్ వాళ్ళకి కనిపిస్తే ఆమె ప్లేస్లో పెట్టేవాళ్ళే.
ఓకే, సో అంతకన్నా ఇంకా స్ట్రాంగ్ పర్సన్ ఎవరు కనిపించలేదంటారు వాళ్ళకి
ఈ ఏరియాలో లేరు కాబట్టి ఆమె పెట్టారన్నమాట.
సార్? అలాగే ఏంటంటే బండారు దత్తాత్రేయ గారు సో వాళ్ళ అమ్మాయిని నిలబెట్టాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారు అని చెప్పేసి మనకి ఇట్లా వార్తలు అయితే వస్తున్నాయి. సో నిజంగానే బండారు దత్తాత్రేయ గారు వాళ్ళ అమ్మాయిని నిలబెడితే మాత్రానికి నిజంగా మళ్ళీ ఇది ట్రయాంగిల్ ఫైట్ అవుతుందంటారా?
ఈ మధ్య మీరు మన దసరా నాడు మీరు చూశారు అలయ్ బలయ్ ప్రోగ్రాంలో ఆ మొత్తం ఆమెను ఆర్గనైజ్ చేశారు.
అలే బలై.
ఫస్ట్ టైం అందరికీ సన్మానాలు చేశారు.
అవును
సినిమా యాక్ట్రెస్ నాగార్జున గారికి సన్మానం చేశారు. ఆ మొత్తం బ్రహ్మాండంగా సక్సెస్ అయింది ఆ ప్రోగ్రాం.
అవును,
చాలా గ్రాండ్గా చేశారు. ఎంతోమంది పొలిటికల్ లీడర్స్ వచ్చారు.
చాలామంది.
దత్తాత్రేయ గారికి అది ఎప్పటి నుంచో నిర్వహిస్తున్న ప్రోగ్రాం అది. ఈ సక్సెస్ వెనుక ఆమె ఉందని అందరికీ తెలుసు, డాక్టర్ ఉందని అందరికీ తెలుసు.
వాళ్ళ డాటర్. ఓకే,
ఆ కోణంలోంచి ఆమె రాజకీయం వైపు రావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన వారసురాలు ఆమెనే.
వారసురాలు తనే, బట్ ఇప్పుడు ఎలక్షన్స్లోకి రాబోతుంది.
అయితే bjpలో హఠాత్తుగా ఏ నిర్ణయాలు జరగవండి, హఠాత్తుగా. ప్లస్ దత్తాత్రేయ గారు ఆల్రెడీ ఒక రాష్ట్రంలో గవర్నర్గా ఉన్నారు.
ఓకే.
ఆయన ఎంతవరకు తన కూతుర్ని ఇంత తొందరగా రాజకీయాల్లోకి తీసుకొస్తారు, దట్టు ఉప ఎన్నికకి ఎలా తీసుకొస్తారు అనేది ఆయన ఆలోచనలు బట్టి ఉంటుంది. ఒకవేళ పార్టీ కనుక ఖచ్చితంగా కోరుకుంటే బలమైన అభ్యర్థి ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే దత్తాత్రేయ ఫ్యామిలీకి కానీ మా విజయలక్ష్మి గారికి కానీ నెగిటివ్ ఏమీ లేదు, ఏదైనా ఉంటే ప్లస్సే ఉంటుంది. ఆమె కూడా bjp నుంచి బలమైన అభ్యర్థిగానే పోటీ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మరొకటి ఇక్కడ సునీత గారు మహిళ కాబట్టి ఆమె ఒక మహిళగా వాళ్ళిద్దరి మధ్య కంపేర్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దత్తాత్రేయ డాక్టర్కి మంచి ప్లస్ పాయింట్స్ ఉంటాయండి. సో ఆ రకంగా ఆలోచిస్తే bjp దత్తాత్రేయ గారి డాటర్ని తీసుకురాగలిగితే ఇప్పుడు ఎవరైనా అనుకుంటే కొంతమంది క్యాండిడేట్స్ వాళ్ళకంటే కొన్ని ఓట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ఆమెకి మంచి పోటీ ఇస్తుందండి.
సార్, లాస్ట్ టైం ఒక చిన్న వార్తలు అయితే వినిపించాయి సార్. revanth reddy గారు, చిరంజీవి గారు ఈ ఎలక్షన్స్లోని, అంటే ఈ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా సార్, ఈ ఎలక్షన్స్లో పోటీ చేయండి, మీకు మంచి పదవి ఇస్తాను అని చెప్పేసి అని అడిగినట్లు చిన్న సమాచారం అయితే వచ్చింది. నిజంగానే revanth reddy గారు చిరంజీవి గారిని అడిగారా? ఒకవేళ చిరంజీవి గారు ఈ ఎలక్షన్స్లో పోటీ చేస్తుంటే అసలు ఎలా ఉండేదంటారు?
యాక్చువల్గా జూబ్లీ హిల్స్ ఎన్నిక గెలవడం అనేది revanth reddy గారికి చాలా అవసరం అండి.
ఓకే.
ఆ ఎన్నిక గెలవడం కోసం ఆయన అన్ని కార్నర్స్ వెతుకుతారు. గెలుపు ఎందుకు అవసరం అంటే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి ఎలక్షన్ ఇది ఉప ఎన్నిక.
ఓకే.
ప్లస్ ఇప్పుడిప్పుడే కాస్త కాస్త ఇతర ప్రతిపక్ష నాయకులు, అంటే ప్రతిపక్ష నాయకులు తమ పాత్ర పోషిస్తున్నారు, కొంతకాలం సైలెంట్గా ఉన్నారు. అలాగే తమ సొంత పార్టీలో కూడా కొంత అసమ్మతి నిన్న మొన్న మనం చూసాం. సో ఇవన్నిటికీ ఆన్సర్ జూబ్లీహిల్స్లో గెలవడం revanth reddy గారు. సో ఆ కోణంలో ఆలోచిస్తున్నప్పుడు ఒక బలమైన అభ్యర్థి కోసం ఆయన వెతకడం అనేది అవసరం ఆయనకి, పార్టీకి అవసరమే. ఆ కోణంలో ఒకవేళ చిరంజీవి గారి గురించి ఎవరైనా ఆలోచిస్తే, revanth reddy గారు ఆలోచిస్తే అది తిరగలేని విజయంలో అది భాగమవుతుందండి.
అంటే చాలామంది అనుకున్నారు సార్ ఈ ఎలక్షన్స్లోనే చిరంజీవి గారు పోటీ చేస్తారు అనేసి అని అనుకున్నారు. But okay.
కాకపోతే మనం ఆలోచించాల్సింది చిరంజీవి గారు అందరి వారండి, అందరికీ తెలిసిందే.
అవును.
ఆయన ఈ ఏజ్లో ఒక పార్టీ టర్న్ అవడం అనేది అసంభవం నాకు తెలిసి. ఎందుకంటే ఉప ఎన్నిక ఇది ఉప ఎన్నిక. ఆయన కేంద్రంలో మంత్రి స్థాయి వరకు ఎదిగిన మనిషి ఆయన, మంత్రి వరకు వెళ్ళిన మనిషి ఆయన, ఒక పార్టీని రన్ చేసిన మనిషి ఆయన.
అవును.
అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు రెండు రాష్ట్రాలకి తెలుగు ఇండస్ట్రీకి, సినిమా ఇండస్ట్రీకి ఆయన దేవుడు, మెగాస్టార్.
అవును.
సో అట్లాంటి ఒక బిగ్ పర్సన్ ఉప ఎన్నికల ద్వారా మళ్ళీ రాజకీయాల్లోకి ఎంట్రీ అవుతారనుకోవడం అంతవరకు నేనైతే ఎక్స్పెక్ట్ చేయను. ఒకవేళ అదే కనుక జరిగితే మాత్రం విన్నింగ్ అవకాశాల గురించి మనం ఆలోచించాల్సిన పని లేదండి.
ఓకే.
అటు congress కానీ, revanth reddy గారు కానీ, చిరంజీవి కానీ, ఈ మూడు ఫ్యాక్టర్ కలిస్తే విన్నింగ్ అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది, చాలా ఈజీ ఉంటుంది. కానీ చిరంజీవి గారు ఆ ప్రయత్నం వైపు రావాలా వద్దా అన్నది మరి ఇద్దరు కలిసి ఆలోచించాల్సిన విషయం అది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరు ఇంకొకరికి లొంగే మనుషులు ఏం కాదు కదా.
అవును.
రెండు అంటే అటు పక్క revanth reddy గారు కానీ ఇటు ఎవరి బెనిఫిట్స్ వాళ్ళు చూస్తారు, ఎవరి గౌరవాలకు ఉంటాయి కనుక ఒకవేళ ఆ ఫ్యాక్టర్ కనుక కలిసి పోటీ చేస్తారనుకుంటే మాత్రం అది దేశవ్యాప్తంగా పెద్ద చర్చ వస్తుందండి.
చిరంజీవి. ఓకే.
ఆ తర్వాత పరిణామాలు అంటే నెక్స్ట్ ఎలక్షన్లో సౌత్ ఇండియా రాజకీయాల్లో ఇవన్నీ కూడాను ఇది ఫ్యాక్టర్ వస్తుందండి.
సార్, మనం చూసుకున్నట్లయితే వార్తలు ఒకసారి జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ అనేవి చాలా హోరాహోరీగా నడుస్తున్నాయి. మరి ఓవరాల్గా ఇవి ఎలా ఉండబోతున్నాయి అంటారు?
congress కి, bjpకి, brs కి మధ్య ఈ పోటీ ఉందో అనుకుందామండి ప్రస్తుతానికి.
ఓకే.
అటు తెలుగుదేశం కావచ్చు, మజ్లిస్ కావచ్చు, పోటీ చేయకపోవచ్చు. ఇన్ కేస్ పోటీ చేయకుండా ఎవరికైనా సపోర్ట్ చేయొచ్చు.
సపోర్ట్ చేసే ఛాన్సెస్. ఓకే.
సో ఎవరు సపోర్ట్ చేస్తారైనా సరే అది పెద్ద ఫ్యాక్టర్ ఏమీ కాదండి. అంటే వీళ్ళిద్దరు సపోర్ట్ వల్ల గెలిచే అవకాశాలు ఏమీ ఉండవు. ఈ ముగ్గురుకున్న ఫ్యాక్టర్ గెలిపిస్తారు. మనకున్న revanth reddy గారు ప్రెషర్గా తీసుకుంటారు కనుక, congress రూలింగ్లో ఉంది కనుక, ఇది ఒపీనియన్ కనుక మేజర్ ఫ్యాక్టర్స్ ఏమో congress వైపు మొగ్గు చూపుతుందండి. సెకండ్ ఏంటంటే bjp brs కి వచ్చేటప్పటికి brs ఒక సెకండ్ పొజిషన్కి వస్తే రావడానికి ఏమైనా కారణం ఉందనుకుంటే అది సింపతి అండి. సింపతి కారణంగా సెకండ్ పొజిషన్కి రావాలి. ఇకపోతే అలా కాకుండా bjp కనుక మీరు అన్నట్టు ఇందాక మనం అనుకున్నట్టు దత్తాత్రేయ గారు డాక్టర్ కనుక రంగంలోకి వస్తే మళ్ళీ ఆమె సెకండ్ పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి ఆమె వస్తే కనుక. మూడోది ఏంటంటే ఏదేమైనా సరే గట్టి ఫైట్ అండి. జూబ్లీ హిల్స్ అనేది చాలా గట్టి ఫైట్. ఎందుకంటే ప్రముఖులు ఉన్న ఏరియా, రెండు రాష్ట్రాలకి కీలకమైన ఏరియా. ఈ ఎన్నిక దేశవ్యాప్తంగా చర్చ ఆల్రెడీ స్టార్ట్ అయింది, చర్చ స్టార్ట్ అయింది. revanth reddy గారికి ఇది చాలా ప్రెస్టేజ్ ఇష్యూ. అందరూ కూడా ఇంకా చెప్పాలంటే కొదమ సింహాల్లాగా అందరూ ఇక్కడ ఫైట్ చేస్తారు, సర్వశక్తులు ఒడ్డుతారు అన్ని పార్టీలు కూడాను. congress కి అయితే ఇది ఒక రిజల్ట్ ఓరియంటెడ్ కావాల్సింది. brs కి అయితే చావు బతుకుల మధ్య ఉన్న brs పార్టీకి ఇది గెలుపు చాలా అవసరం. కనీసం మంచి మెజారిటీని తీసుకొని రావాలి. గెలుపు ఓటమి పక్క నుంచితే మంచి ఓటింగ్ అంటే ఓట్లైనా రావాలి అట్లీస్ట్ ఆ పార్టీకి వస్తే కొంచెం శక్తి వస్తుంది.
కొంచెం మెజారిటీ వస్తే
మెజారిటీ కాదు, మంచి పర్సంటేజ్, కొద్దిలో ఓడిపోయినా సరే గౌరవప్రదమైన స్కోర్ వచ్చిందనుకోండి ఆ పార్టీకి అది చాలా అవసరం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కుమ్ములాటలతో రకరకాల ఇబ్బందులు పడుతున్న ఆ పార్టీకి మంచి ఓట్లు రావడం అనేది ఆ పార్టీకి చాలా అవసరం. ఇకపోతే bjp తర్వాత గవర్నమెంట్ మేమే వస్తాము, brs కాదు, congress మేమే సరైన పోటీ అని bjp అంటుంది కనుక అది నిలబెట్టుకోవాలంటే bjp సెకండ్ పొజిషన్ కోసం ఖచ్చితంగా ఫైట్ చేయాల్సిందే. సో అందరికీ సెకండ్ పొజిషన్ brs కి bjpకి సెకండ్ పొజిషన్ కోసం ఫైట్ చేస్తున్నాయి, congress గెలుపు కోసం ఫైట్ చేస్తుంది.
Okay sir, Jubilee Hills by elections అనేవి ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఎవరు గెలవబోతున్నారు అనే దాని గురించి అయితే చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే.